లడ్డూలో జంతు కొవ్వు ఉపయోగించారని, లడ్డూలో పంది కొవ్వు ఉపయోగించారని, లడ్డూలో చేప కొవ్వు ఉపయోగించారని చెప్పేసి విపరీతమైనటువంటి తప్పుడు ప్రసారం చేయడం జరిగింది. ఏ విధమైన ఆధారాలు లేకుండా చేసినప్పటికీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మా పార్టీ నాయకులు సుప్రీంకోర్టుని ఆశ్రయించిన సందర్భంలో సిబిఐ వారు ఒక సిట్టుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్టు విచారణ చేసి శ్రీవారి లడ్డులో ఏ విధమైనటువంటి కల్తీ జరగలేదు, ఆవు నెయ్యి కానీ పంది కొవ్వు కానీ పిస్సాయిలు కానీ ఎక్కడా జరగలేదు అని గత రెండు రోజుల క్రితం బహిరంగంగా తీర్పు ఇవ్వడం జరిగింది. దీని మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతున్నాం, అయ్యా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాదరణని ఏదో విధంగా మీరు తప్పుదో పట్టించాలన్న ఆలోచన విధానంతో జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయం నుంచి పూర్తిగా సమాధి చేయాలన్న ఆలోచన విధానంతో మీరు చేసినటువంటి తప్పుడు విధానం ఈరోజు సిబిఐ వేసినటువంటి సిట్టులో మీ ప్రతినిధులు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఉన్నారు. మరి ముగ్గురు మీ ప్రతినిధులు ఉన్నప్పటికీ కూడా సిట్టులో ఏ విధమైనటువంటి జంతు కొవ్వు కలవలేదని తీర్పిచ్చిందంటే మీకు చెంపపెట్టు కాదా అని నేను ఈరోజు అడుగుతున్నా. ఆ రోజు అని దుష్ప్రసారం చేసి మీరు ఆ రోజున హిందువులందరినీ అవమానపరిచారు. ఈరోజు సిట్ ఇచ్చిన తీర్పుకి మీరు ఈ నూట నలభై కోట్ల ప్రధానంగా ఉన్నటువంటి నూట నలభై కోట్ల హిందువులకి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. తప్పు చేసినాడు నేరస్తుడు అవుతాడు, తప్పు చేసిన వాడు నేరస్తుడు అవుతాడు, తప్పు జరిగిందని అబద్ధ ప్రసారం చేసిన వాడు కూడా నేరస్తుడు అవుతాడు. మరి అబద్ధ ప్రసారం చేసింది మీ ముగ్గురు త్రిమూర్తులు కాబట్టి మీరు కూడా నేరస్తులే కదా. దీనికి ప్రజలకు సమాధానం చెప్పాలి. తప్పు చేసిన వాడు, పుణ్యం చేసిన వాడు స్వర్గానికి పోతాడు, నరకం పాపం చేసిన వాడు నరకానికి పోతాడు. ఈ లడ్డు విషయంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలతో పాటు మా రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడారు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారు మీకు బుద్ధి ప్రసాదించి మిమ్మల్ని నరకానికి పంపాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు ఆయన ముచ్చుమలే ఆయన ముచ్చుమలే ఈ యొక్క దేశానికి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు, అలాగనే ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి న్యాయ చట్టం సిబిఐ, ఇవన్నీ కూడా మంచి క్లీన్ చిట్ అవ్వడం జరిగింది. రెండు జాతీయ ల్యాబులు ఉన్నాయి. ఆ రెండు జాతీయ ల్యాబుల్లోనూ కూడా మన ఇవేది ఏది కూడా జంతు మాంసాలు కానీ, జంతు కొవ్వు కానీ, చేపల కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ కలవలేదని సర్టిఫైడ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈవేళ అది కూడా తప్పు, ఇంకా టెన్ పర్సెంట్ ఉన్నదేమోనని వాళ్ళు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. ఇంకా వారికి సంబంధించినటువంటి కూటమి నాయకులు, మీకు సిగ్గు లేదా? మీకు సిగ్గు లేదా? ఇంకా దేవుడి గురించి ఆడుకున్నారా? వెంకటేశ్వర స్వామి గారు కళ్ళు తెరిస్తే, ఆయన మూడో నేత్రం తెరిస్తే మీరేమవుతారో, ఏ భస్మం అవుతారో మీరు ఆలోచించుకోండి. దేవుడితోటే ఎలా కొలమాడుతున్నారు మీరు ఆలోచించుకోండి. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇంకా దుష్ప్రచారం మానండి. మాని మీ యొక్క కూటమి నాయకులు ఇచ్చినటువంటి ఏదైతే మీరు తప్పుడు ప్రచారం ఇచ్చారో ఆ తప్పుడు వెనక్కి తీసుకోండి. ఈ ప్రజలకందరికీ క్షమాపణ చెప్పండి. యావత్తు ప్రపంచమంతా ఉన్నారు వెంకటేశ్వర స్వామి భక్తులు, వారందరికీ కూడా క్షమాపణ చెప్పండి. నేనేదో తప్పుగా జోరు నోరు జారాను, తప్పయిందని చెప్పి మీరు క్షమాపణ కోరండి వెంకటేశ్వర స్వామి వారిని. వెంకటేశ్వర స్వామి వారు మిమ్మల్ని కరుణిస్తారు, కటాక్షిస్తారని తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై.
ఎప్పుడూ కూడా స్వామితో అసలు చిన్నదానికైనా కూడా పొరపాటు చేయకూడదు అక్కడ అనే పరిస్థితి అనేక మంది భక్తులు చెప్పడం జరిగింది. సాక్షాత్తు నేను ఒక ఎక్స్ బో టీటీడీ బోర్డు మెంబర్గా కూడా స్వామిని చూశాను, కళ్ళారా దగ్గరుండి చూసి అనేక మంది భక్తులకి దర్శనాలు చేయించిన పరిస్థితి ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రజల యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసి ఈ విధంగా రాజకీయం చేస్తున్నారంటే దేవుడు ఖచ్చితంగా దానికి తగ్గ ప్రాయశ్చిత్తం చేస్తాడు. ప్రజలే సరైన బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. ఇప్పుడైనా మీరు తెలుసుకుని ఆ స్వామి దగ్గర మరి పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ మరొక్కసారి భక్తులకి మరి మీరు క్షమాపణ చెప్పాలి. ఎంచేతంటే కోట్లాది మంది భక్తులు ప్రతినిత్యం ఆరాధిస్తారు ఆ స్వామిని. మరి అటువంటి స్వామికి మరి అపవిత్రత ఆ ప్రసాదానికి చేశారంటే నిజంగా ఆ కనిసాయి అని చెప్పటాకే చాలా, ఆ నోటుతో ఆ మాట చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎంచేతంటే ట్యాంకర్లు వస్తాయి.
గోవిందా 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 గోవిందా.